Thank you sir, thank you. Participate చేసిన అందరికి కూడా మీ నుండి ప్రైజులు అందిస్తున్నందుకు మా అందరికీ చాలా సంతోషం. అందరూ కూడా సహకారం అందించినట్లయితే ఇక్కడ అద్భుతాలు సృష్టించడానికి పిల్లలు ఉన్నారు.
పెద్దలకి మరి మా పాఠశాల సిబ్బందికి మరియు నా ప్రియమైన విద్యార్థి విద్యార్థులకు నా యొక్క శుభాభినందనలు. ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకునే కార్యక్రమంలో అసలు ఏది తీసుకోనట్టుగానే ఉన్నది. సెలెక్ట్ చేయమని సైన్స్ టీచర్లకు అప్పచెప్తే మేము ఏం చేయాలో మాకు అర్థం కాకుండా అయిపోయింది. అందులో నుండి మేము కొన్ని మెటీరియల్ పర్పస్గా ఒక త్రీని సెలెక్ట్ చేయడం జరిగింది. The first prize goes to Vishnupriya from ninth class.
Madam, ఇట్లా రండి, మీరు ముందుకు రండి, మీరు కూడా.
ఎన్ని రోజులు పట్టిందా మరి తయారు చేయడానికి?
कैसे बनाया? కాన్సెప్ట్ ఏంటమ్మా ఇది? ఆ? ఓకే. ఇదేంటమ్మా? ఎవరు తయారు చేసింది?
वो एक उसका स्पैरो का है, गुस्सा बनाते नहीं, वो है।
ఇది అట్లా తయారు చేసిందా? బిల్డింగ్ స్ట్రక్చర్ ఎంత టైం పట్టింది? 1 అవర్ తయారు చేసిన. ఇది మొత్తం గ్యాదర్ చేయాలి కదా.
దానికి కట్ చేసి అవన్నీ చేసి ఇది ఇది అచ్చా, యా, ఓకే. ఇది అంటే గార్డెన్లో పెడితే
పిల్లలందరినీ లైన్గా పంపన్నారు.
ఎవరు చేసి?
అమ్మాయి రాలేదు.
Absent sir today.
Park. ఇదేంటమ్మా?
Coconut shells తోటి తయారు చేసినాం.
ఇది
పేపర్స్ తోటి తయారు చేసినాం.
వేస్ట్ పేపర్ బాగా. ఇదేంటి? పూల.
బర్డ్స్ అవుతుంది సార్.
ఇది హౌస్, ఇది హౌస్.
మీరు చేద్దాం అనుకున్నా, ఏం చేద్దాం అనుకోలేదు.
ఇది ఎవరు తయారు చేసింది?
అమ్మాయికి సార్ సనా కోడింగ్లో డిస్ట్రిక్ట్ ఫస్ట్.
ఇది ఏంటి? ఇది ప్లాస్టిక్.
ఏం కాదు, ఏం కాదు.
ఏంటమ్మా ఇది? ట్రాక్టర్. ఇది ఇదేంటి?
Colour sir.
ఇదేంటి బేటా? సేమ్ దాంట్లో.
మేడం, ఇక్కడ లైన్
ఇదేంటి?
విద్యార్థులు లైన్లో వచ్చేసి ఒక 5 నిమిషాలు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం.
So good morning to all of you, my dear students. So ఈరోజు మనకు కోరుట్ల జమ్మికుంట పురపాలక పరిధిలోని జిల్లా పరిషత్ హై స్కూల్లో వేస్ట్ టు వండర్. వేస్ట్ అంటే ఏంటమ్మా? Waste is what? పనికిరానిది, నిరుపయోగమైనది, అసలు పనికిరాదు. వేస్ట్ నుండి వండర్స్ అంటే ఏదైతే పనికిరాదని అనుకుంటున్నామో దాని నుండి అద్భుతాలు సృష్టించడం అంటే వేస్ట్ టు వండర్. సో దాని యొక్క థీమ్. సో ఈరోజు మనం చూసినాం, ఇదంతా వీళ్ళు తయారు చేసుకుంటే, ఇక్కడ తయారు చేయకుంటే ఇవన్నీ ఐటమ్స్ ఎక్కడ పోయేది? మొత్తం మున్సిపల్ రిక్షా ద్వారా, మున్సిపల్ ట్రాక్టర్ ద్వారా ఎక్కడ పోయేది? డంప్ యార్డ్ పోయేది. అంటే చెత్త చెత్త కాదు. అల్టిమేట్ కాన్సెప్ట్ ఏమంటే చెత్త చెత్త కాదు. చెత్తను రెడ్యూస్ చేద్దాం, రీసైకిల్ చేద్దాం, రీయూజ్ చేద్దాం. 3R. Reduce చేద్దాం, రీసైకిల్ చేద్దాం, రీయూజ్ చేద్దాం. ఫస్ట్ చెత్తని ఎంత తక్కువ అయితే అంత తక్కువగా ఉత్పత్తి చేయాలి. చెత్తని రెడ్యూస్ చేయాలి. రీసైకిల్ అంటే దాంట్లో ఆ చెత్త నుండి కొన్ని మనకి పనికొచ్చే ఐటమ్స్ దీంట్లో చాలా చూసినాం, మనం పడేసి చెత్త. దాంట్లో కొందరు హౌస్ తయారు చేస్తారు, కొందరు బర్డ్ హౌస్, ఇలా వాటర్, ఈ బర్డ్ ఫీడింగ్ కొరకు ఇవన్నీ తయారు చేశారు. దేంట్లోకి వచ్చాయి? కొత్త కొన్నారు ఎక్కడి నుంచైనా? మన ఇంట్లో ఉత్పత్తి అయిన చెత్త నుండి ఇవన్నీ తయారు చేశారు. సో ఇది ఎక్కడ సాధ్యం? గవర్నమెంట్ స్కూళ్ళలోనే సాధ్యం. ఇదే ప్రాజెక్ట్ ఒకవేళ ప్రైవేట్ స్కూల్ వస్తే వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ ఎవరికి అప్పచెప్పి రెడీమేడ్గా తయారు చేసి దాన్ని మేకప్ చేసి తీసుకొచ్చారు. ఇక్కడ ఎవ్వరు కూడా పేరెంట్స్ ఇన్వాల్వ్ అయ్యారు, కేవలం స్టూడెంట్స్ మాత్రమే వాళ్ళ యొక్క నాలెడ్జ్ ఉపయోగించి వాళ్ళే సొంతంగా తయారు చేస్తారు. ఇది గవర్నమెంట్ స్కూల్ యొక్క ప్రత్యేకత. ప్రైవేట్ స్కూల్లో చాలా ప్రాజెక్ట్ చేస్తారు, చాలా పార్టిసిపేట్, చాలా కాంపిటీషన్ పార్టిసిపేట్ చేస్తారు. కానీ మొత్తం వాళ్ళు తయారు చేసి రెడీమేడ్ ఎక్కడ షాప్ పోవడం, కొనడం, దాన్ని కొద్దిగా మేకప్ చేసి పేరు రాసుకోవడం, దాన్ని డిస్ప్లే చేయడం, అవన్నీ చేస్తారు. కానీ మన ప్రభుత్వ స్కూళ్ళలో మన పిల్లలు, మనకు ఉపాధ్యాయులు, ఎందుకంటే నేను కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివాను, ZPHS Adilabad boys, okay, మొత్తం గవర్నమెంట్ స్కూల్లే, డిగ్రీ కూడా గవర్నమెంట్ స్కూలే, పీజీ కూడా కాకతీయ యూనివర్సిటీ, మొత్తం ప్రభుత్వ స్కూలే కాబట్టి ఇక్కడ ఉన్నాను. సో ఎందుకంటున్నా అంటే ప్రభుత్వ స్కూళ్ళలో పనిచేసే టీచర్లు ఊరికే రారు. ఎంతో పెద్ద కాంపిటీషన్ ఎగ్జామ్ DSC ద్వారా సెలెక్ట్ అయ్యి వేల మంది రాస్తారు, కానీ వందల మంది సెలెక్ట్ అవుతారు. అంటే టాలెంట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఇప్పుడు ప్రభుత్వ స్కూల్లో వచ్చి మనకు విద్యాబోధన చేస్తారు. సో మనకు వచ్చే గురువులంతా exam excellent, 24 carat. Okay, so మీరు చదువుతున్న స్కూలు ప్రైవేట్ స్కూల్ కాకపోయినా ప్రభుత్వ స్కూల్ అయినా నాణ్యమైన విద్య ఇక్కడ మనకు సో ఎవరు కూడా ప్రభుత్వ స్కూళ్ళలో చదువుతున్నామంటే ప్రౌడ్గా ఫీల్ కావాలి. ఈరోజు మనం చూస్తున్నాం, ప్రైవేట్ స్కూళ్లకు తలదన్నే విధంగా, ప్రైవేట్ స్కూళ్లతో పోటీ పడే విధంగా చూస్తున్న 546 మార్క్స్. ఇది వాళ్ళ ఓన్ టాలెంట్. అంటే ఇక్కడ పనిచేస్తున్న ఉపాధ్యాయులందరూ అంకిత భావంతో, డిసిప్లిన్తో ప్రజల యొక్క భవిష్యత్, మన యొక్క స్టూడెంట్స్ యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దడానికి, వాళ్ళు భవిష్యత్తులో మంచి రంగాల్లో పూర్తి స్థాయిలో ఎదగడానికి వాళ్ళు కృషి చేస్తున్నారు. వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్ అంటే ఈరోజు చాలా మంది చూస్తున్నాం, ప్రైవేట్ స్కూల్ వైపు పరిగెత్తుతున్నారు. ప్రైవేట్ స్కూల్లో దీంట్లో స్క్రూటినీ అయినా, డిఎస్ఎల్ స్క్రూటినీ అయి ఉద్యోగం రాక మిగిలిన టీచర్స్ మాత్రమే ప్రైవేట్ స్కూల్లో పోతారు. టాలెంట్ ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి వస్తారు. సో దయచేసి మీరందరూ కూడా ఇక్కడ చదువుతున్నందుకు మనము ప్రౌడ్గా ఫీల్ కావాలి. చూస్తున్నాం ఇప్పుడు నేను సింపుల్ చెప్పాను, ఈ వేస్ట్ వండర్ అని జస్ట్ నేను మా శ్రీకాంత్, మా ఎన్విరాన్మెంట్ టీచర్ మరియు మా యొక్క సైంటిస్ట్ చెప్పిన మరియు సార్లు చెప్పినప్పుడు, సార్ ఇక్కడ అంటే ఒక రెండు ప్రాజెక్టులు అంటే ఇక్కడ దాదాపు 40 ప్రాజెక్ట్ తయారు చేశారు. Everything is excellent, every project excellent. Just ఒకటే రోజు టైం ఇచ్చినాం. సో ఒకటే రోజు టైం ఇస్తే ఇంత గొప్ప ఇంజనీర్ తయారయ్యాడు. ఏ తయారు చేసినా, ఏ వస్తువు తయారు చేసినా is a engineer, is an engineer, is an intellectual. So మీరు ఇంత పెద్ద అద్భుతాలు ఎక్కడి నుంచి సృష్టించారు? షాప్లో కొన్నారా అమ్మాయి? ఇవి షాప్లో పోయి కొన్నారా? మరి ఎక్కడ ఇవన్నీ? ఇంట్లో నుండే వెలువడిన ఏదైతే మనకు ఉపయోగంలో రాని వస్తువులు ఇవన్నీ తయారు చేశారా కాదా? కొత్త ఏమైనా కొన్నారా? కొత్త కొన్నది ఏం కాదు కదా. సో మనం చెత్త నుండి కూడా అద్భుతాలు సృష్టించవచ్చు, వేస్ట్ నుండి వండర్స్ కూడా క్రియేట్ చేయొచ్చు అని మీరు నిరూపించారు. దానికి మీకు ప్రత్యేక శుభాకాంక్షలు, శుభాభినందనలు. అదేవిధంగా ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన మన యొక్క ప్రధాన ఉపాధ్యాయులు గారికి మరియు అధ్యాపకుల బృందానికి, దీంట్లో పార్టిసిపేట్ అయిన స్టూడెంట్స్కు మరియు మిగతా ఉపాధ్యాయులందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు. Thank you.